హాయ్ ఫ్రెండ్, నమస్తే. సినిమా టికెట్ రేట్లు పెంచమని తెలంగాణ ప్రభుత్వం అయితే పుష్ప టూ ఇన్సిడెంట్ తర్వాత కన్ఫర్మ్ చేసింది. అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ స్పష్టం చేశారు. అయితే ఇప్పుడు mana sankara varaprasad పెంచిన తర్వాత ఇంకా సోషల్ మీడియాలో గోల ఎక్కువ జరిగిపోయింది. సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు మీరు ఇలా టికెట్ రేట్లు పెంచమని మళ్ళీ ఇప్పుడు యూటర్న్ తీసుకొని పెంచుతుంటే ఐ బొమ్మరవి లాంటి వాళ్ళు ఎందరో పుట్టుకొస్తారు, తస్మాత్ జాగ్రత్త అని ఆయన అయితే హెచ్చరించారు. సోషల్ మీడియాలో ఈ టికెట్ రేట్ల గురించి మళ్ళీ ట్రెండింగ్ అయితే కొందరైతే సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రశ్నిస్తే పుష్ప టూ ఇన్సిడెంట్ తర్వాత సినిమా టికెట్ల విషయం కానీ అలాగే పెంచే విషయం ఫైల్స్ నా దగ్గర రావద్దు అని ఆయన అప్పుడు చెప్పారంట. ఇప్పుడు ఆయన దగ్గరికి ఏ ఫైల్స్ వెళ్ళడం లేదని ఆయన అయితే చేతులు అయితే దులుపుకునే మాటలైతే చేశాడు. నాకు తెలిసి సినిమాటోగ్రఫీ మంత్రికి సినిమాకి సంబంధించిన ఫైల్ వెళ్ళకపోతే ఇంకేం వెళ్తాయి? ఈ సినిమా టికెట్ రేట్ల విషయం, సినిమా టికెట్ రేట్లు పెంచమని మాట మీద నిలబడిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చెన్నై డిఎంకే ప్రభుత్వం అని చెప్పాలి. మొన్న విజయ్ జననాయక్ సినిమా కూడా టికెట్ రేట్లు పెంచండి అనుకుని ఫైల్ కూడా వెళ్ళింది, తిరస్కరించిందట. ఇప్పటికీ హైయెస్ట్ టికెట్ రేట్ ఎంత అంటే చెన్నైలో వన్ నైన్టీ రూపీసే. కానీ మన ఆంధ్ర విషయానికి వస్తరికి ప్రీమియర్ షోలకి మన రాజాసాబుకి వెయ్యి రూపాయలు, ఇప్పుడు అలాగే mana sankara varaprasad ఐదు వందల టికెట్ రేట్ అయితే ప్రీమియర్స్ పెట్టారు. ఏంటి దోపిడే అర్థం కావడం లేదు. ప్రభుత్వాలే పెంచమని చెప్తాయి, మళ్ళీ ప్రభుత్వాలకి కమిషన్ ఎవరు ఇస్తారా లేకపోతే ఏమవుతుందో, లేకపోతే ఆ సంబంధించిన ఆ శాఖ మంత్రికి డబ్బులు వెళ్తాయా, మరి ఏ విధంగా పెంచుతారో, ఈ కోర్టులు ఎలాగో యాక్సెప్ట్ చేస్తున్నాయి ఏంటైతే అర్థం కావడం లేదు. అయితే ఇదే విషయంపై కొందరు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఇలాగైతే ప్రశ్నిస్తున్నారు. ఎప్పుడు చూడు టికెట్ రేట్లు పెంచితేనే మీకు అభ్యంతరం వస్తుంది, కానీ ఈ సినిమా చూసినా చూడకపోయినా ఎంటర్టైన్మెంట్ ఎక్కడైనా దొరుకుతుంది, ఓటీటీలోనే ఎక్కడైనా దొరుకుతుంది. కానీ మనకి హాస్పిటల్, చిన్నపిల్లలు చదువుకునే స్కూల్ ఫీజులు పెంచినా ఎవరు ప్రశ్నించరు, ఎవరు ధర్నాలు చేయరు. కానీ టికెట్ రేట్లు పెంచుకునేసరికి కోర్టులో కేసులు ఇవన్నీ చేస్తారు. కానీ స్కూళ్ళు, హాస్పిటల్ బిల్లుల గురించి ఎందుకు ప్రశ్నించరు, ఎందుకు వారితో పోరాడరనే సవాళ్ళు అయితే నెట్లో అయితే హల్చల్ చేస్తుంది. మరి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.